Okay, hi friends, welcome to Surendra Allagadda. అందరికైతే ముందుగా గుడ్ ఈవినింగ్ అనమాట. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ కుకింగ్ వీడియో చేస్తున్నాను అనమాట. ఏంటి సుబ్బు నువ్వు ప్లేట్లో ముందర పెట్టుకోండి అనుకుంటున్నారా? చాలా రోజులు అంటే చాలా రోజుల తర్వాత, ఎప్పుడో ఎప్పుడో అసమ్మ చిన్నప్పుడు మేము పీతలు తిన్నాం అనమాట. మళ్ళీ ఇప్పుడు తింటున్నాము. సో ఏంటంటే రాత్రి ఇవన్నీ వచ్చేసి పీతలు అనమాట. ఇవి వచ్చేసి హనుమంతు తెచ్చాడు. తెచ్చిన తర్వాత దీన్ని బాగా శుభ్రం చేసి ఇక్కడ పెట్టేసినాం అనమాట. బాగా వండత్తా నేను కూడా తింటా అన్నాడు. సో ఏంటంటే పనిలో పరంగా నాకు వీడియో వస్తుంది కదా, మీకు చూపించినట్టు ఉంటుందని వీడియో తీస్తున్నాను అనమాట. చాలామంది ఏంటంటే కుకింగ్ వీడియోస్ తీయట్లేదు సుబ్బు అంటున్నారు. కొంచెం పిల్లలకి హెల్త్ బాగాలేదు కదా, అందుకోసమే తీయలేకపోయినాం అనమాట. దాంతోడుగా సురేంద్ర కొంచెం చేనుకు నీళ్ళు లేవని కొంచెం టెన్షన్స్లో ఉన్నాడు. సో ఏంటంటే ఈరోజు నుంచి డైలీ అయితే ఏదో కుకింగ్ వీడియో అయితే వస్తూ ఉంటుంది, చూడండి. పోయమంటే అద్దం మాకు వాన లేచింది.
వానవాడంగా ఉంది చుట్టుపక్కల.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వాన కూడా స్టార్ట్ అయింది. మధ్యాహ్నం నుంచి బతిమాలుతా ఉన్నా సురేంద్రన్, లే వీడియో తీద్దాం, లే వీడియో తీద్దాం, అసలు లేయనే లేయడు. ఇప్పుడు లేచినాడు, ఎటు పోయినాడో పోయినాడు. మా ప్రస్తుతానికి అయితే చేను దగ్గరికి వెళ్ళాడు ఫ్రెండ్స్. ఎవరో చేను దగ్గర కొంచెం లైన్ లాగాలని పిలిచినారంట, అక్కడికి వెళ్ళాడు. ప్రస్తుతానికైతే వీడియో మా అక్క కొడుకు తీస్తున్నాడు. పడా సుమా, పోయి మంచంలో కూర్చోపో. ఓకే ఫ్రెండ్స్, నేను దీంట్లో ఏమేమి తీసుకున్నా అంటే పసుపు, కారం, అల్లం, కొబ్బరి, తెల్లవాయి, అల్లం పేస్ట్, ఉల్లిగడ్డ, చింతపండు నీళ్ళు, తర్వాత వచ్చేసి అది అదేంటి ఉప్పు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా ఇవి తీసుకున్నాను ఇందులోకి.
చక్కరిస్తున్నాయి.
సో ఏంటంటే నా పద్ధతిలో నేను చేస్తున్నాను, మీ పద్ధతిలో అయితే మీరు ఎలా చేస్తారో మాకేం తెలియదు కదా. మనం డైరెక్ట్గా పీత పీత అలాగే వేసుకోవచ్చు, కానీ అలా చేసేది రాదే నాకు.
పీత పీత ఎందుకు అతను చైనా వల్ల పీత పీత అట్నే వేసుకొని కూర్చొని
అట్లా చేస్తే బాగుంటుందంట టేస్ట్,
ఆ ఉప్పు కారం పట్టదు.
బాగుంటుంది. మళ్ళీ వచ్చే ఎండాకాలం కల్లా బోర్ వేసుకోవాలిరా మేము, అట్లా ఒకటి చిన్నగా
బోరేసుకుంటే ఏ ఇబ్బంది ఉండదు.
బోరు వేసుకోవాలి. బోర్ వేసుకొని మొత్తం కూరగాయలు పండించుకోవాలి. ఈ మొక్కజొన్నలు ఇవన్నీ తీసేసి ఓన్లీ కూరగాయలు పండించుకుంటున్నారు బోరేసి. సో ఏంటంటే ఫ్రెండ్స్, అందులో పచ్చిమిర్చి చేసి వేసేసిన తర్వాత ఏం చేయాలబ్బా, మర్చిపోయిన కుకింగ్ వీడియోస్ శాండ్రల్ ఎందుకు తీయక తర్వాత వేయాలేమబ్బా.
బాగుంటుంది కదమ్మా, బాగుంటుంది కదమ్మా
ఫ్రెండ్స్, ఎవరికైనా మీకు పీతలు వేసే కర్రీ కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఎవరికైనా బాగా వచ్చినట్టయితే కనుక నెక్స్ట్ టైం అలాగే నేను ట్రై చేస్తా.
కదమ్మా.
తినకూడదు చెప్తే ఇను,
నాకు జ్వరం తగ్గినప్పుడు
జ్వరం తగ్గిందట.
జ్వరం వచ్చినా తినకూడదు, ఏం తినకూడదు, మీకు ఒక వారం దాకా ఏం లే. కానీ వీళ్ళకి ఇప్పుడే పెట్టదలుచుకోలేదు నాన్ వెజ్ కానీ ఇంకేమైనా. సో నేను ఇప్పుడు తింటే పీతలు వేస్తున్నా బాగా.
నిన్నే
ఎండ్రగా పీతల బిర్యానీ చేద్దాం అనుకున్నారా, మిస్ అయిపోయింది.
పీతలు
బిర్యానీ చేద్దాం అనుకున్నా,
చేస్తావా?
ఇంకా కట్ చేయలే, అంతా వేసినాక. అల్లం కొబ్బరి పొడి వేస్తాం అనమాట.
కలిపొద్దు కదమ్మా దాన్ని.
గాలి దిక్కుదల్లా.
పసుపు.
కలపచ్చు కదమ్మా దాన్ని.
పసుపు
కారం వేయకమా.
కారం లేకుండా తింటారు అదే
జాగ్రత్త అంటే అది కోతుకం.
పాలు అవుతుందా ఏమి. సో ఏంటంటే ధనియాల పొడి, నెక్స్ట్ వచ్చేసి కారం పొడి. కారం పొడి తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే దీంట్లో
దాన్ని కలపచ్చా? దాన్ని కలపాలమ్మా. కోట తెచ్చుకుంటుంది ఏంది ఇంకా?
ఓకే ఫ్రెండ్స్, మనది ఉడికేదైతే ఇంకా కొంచెం ఉంది, ఇంకా మంట పెట్టలేదు, పిల్లలకు స్నానాలు చేపించుకుంటా. సో దీని కింద మనం మంట పెట్టేద్దాం. తెచ్చుకున్నారు కదా పాపం, వండిస్తే తింటారని. ఇట్లా గరం మసాలా అవన్నీ వేసింటే బాగుంది. ఒరే ఎట్లా నువ్వు కింద పడకుండా ఆడుకోవాలి మీరు. టీ తాగుదమా?
ఆ టీ తాగితే మూడు రోజులు అన్నం తినలేరు.
కోడిసారి తాగుతావా?
బా
తాగు, నాటు కోడిసారి తాగితే జలుబు బాద్ది.
కోడి చారు ఎందుకు? ఎవరి పిన్ని చెప్పింది నోటున్నాను?
మా ముసలం చెప్పింది, నిజంగా అబద్ధంగా కావాలంటే ఫోన్ చేసి మీ నాన్న అడిగి చెప్తా చెప్తాను.
కోడి చారు తాగితే ఎవరన్నా పరిచయం అవుతుంది.
పాతి జోక్ కదా నేను చెప్పేది, సూర్యసుకుని ఉడికితనులే, ఉడుకుతుంటే చూడు, ఉడికేటప్పుడు తీసుకుని గలాసులు వేసుకుని తాగాలి.
టీ మాదిరే
అంత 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 తాగుతారు.
ఏమంత తాగుతున్నాం దండిగా.
దాంట్లో కొన్ని మిరియాలు వేసుకొని కోడి చేయాలలో తాగుతారు, పాతి జలుబు.
చెప్పింది చెప్పింది తగ్గింది తగ్గింది.
అదే ఓయమ్మ రెండు కేజీలు పొట్ట తగ్గింది తల్లి.
పని
తగ్గానులే పిన్ని, అప్పటికి ఇప్పటికి చాలా తేడా. కానీ ఇప్పుడు ఫిట్నెస్ వచ్చింది.
యాడ తగ్గిండ్రా స్వామి అప్ప, పని చేసిన కూడా తగ్గుతారు అంతేనంటవా?
తగ్గాను బాబాయ్, నీకు అటు అవ్వచ్చింది ఇంట్లో ఉండి.
అదే ఎవరు అనిండ్రు
ఇప్పుడు పొట్ట ఒకటి లావు కాదు, బాడీ మొత్తం లావు. పని చేస్తలేను రోజు.
అట్లా, ఎవరు అనిండ్రా సురేంద్ర కొంచెం తగ్గిండని.
సరిపోతుందా మాత్రం బాబాయ్? ఇంకా
నీకు జ్వరం వస్తలేదు, తగ్గింది నీకు జ్వరం. వానికి టానిక్ వేసిన మధ్యాహ్నం
బేలా
మళ్ళీ మళ్ళీ పైగా
వేస్తా.
నేను దొరకపోయినా ఇంటికాడ లేడు వాడు. నేను చేనికి వచ్చినప్పుడు వాడు చేనికి వచ్చినా లేదు చూసుకునేదిలే నువ్వు ఇంతకు.
ఆఫ్ చేసిన ఆపేస్తున్నాను.
అది
నీ రెండు కురాకు అయిందో లేదో అయిందా అది.
అయ్యింది ఉడికిండవరయ్యా, ఉడికిండవు
ఉడికింటాయి ఉడికింటాయి.
ఆపేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కర్రీ అయిపోయింది. సో మనం ఏంటంటే కర్రీ కూర అయిపోయింది, చూద్దాం.
కర్రీ
దీంట్లో ఏంటంటే పీతల దాంట్లో పులుసు ఉంటేనే కొంచెం బాగా టేస్ట్ ఉంటుంది. కొంతమంది పులుసు తాగి బతికేటోళ్ళు ఉంటారు ఇక్కడ
అంటే ఎవరు పిన్ని? మా బాబాయ్య.
హనుమంత్ గారు. సో ఏంటంటే మనం దీంట్లో పులుసు పెట్టేసి ఇంకా దీన్ని ఆఫ్ చేద్దాం. మళ్ళీ రేపు వచ్చేసి నెక్స్ట్ ఏదైనా మళ్ళీ వేరే కుకింగ్ వీడియో చేస్తాం అనమాట. దానికోసం కూడా వెయిట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీ ఒపీనియన్ మాత్రం కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎవరెవరు కామెంట్లు వస్తాయని, కానీ బ్యాడ్ కామెంట్ మాత్రం పెట్టకండి ఫ్రెండ్స్. నాకు వంట చేసేది రాదు నిజంగానే, కానీ ఒప్పుకుంటాలండి. కానీ మీరు కామెంట్ చెప్పండి ఇది పీతల కర్రీ ఎలా చేస్తారో. నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం ఇంట్లో ఎప్పుడైనా చేసుకున్నప్పుడు అదే విధంగా చేసుకుంటారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్.
ఎలా చేసుకుంటారో కాదు, దాంతో పాటు కొన్ని సముద్ర పీతలు కూడా పంపించండి అని అడుగు, సరిపోతుంది. మాకైతే సముద్ర పీతలు ఎక్కువ ఫ్రెండ్స్, దాంతో పాటు కొన్ని సముద్ర పీతలు కూడా పంపించంటే మీరు చెప్పిన స్టైల్ చేసుకుంటా అని అడగాల. మొహమాటం ఎందుకు?
అంటే ఇవి సముద్ర స్టైల్లో చేసుకోలేరా?
అది ఇంత గట్టిగా ఉండవు, అవి కర్ర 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 నమ్ముకోవచ్చు. ఇవి ఆట నమ్ముతాయి.
ఇవేంటంటే నాటు పీతలు కదరా.
హైబ్రిడ్ పీతలు, నాటు పీతలు చేనులలో ఉంటాయి సన్నయి వరి.
సో ఇవేంటంటే ఎక్కువ తింటే వాయి అంట, ఇవి ఎక్కువ తినకూడదంట వీటిని. జ్వరం వచ్చిన వాళ్ళు కానీ జలుబు చేసిన వాళ్ళు అంటే హెల్త్ బాగాలేని వాళ్ళు ఇవి తినకూడదు అంటారు, వాయి వస్తాయంట. అందుకోసం మా ఇంట్లో హనుమంతు మా ఆయన తింటారు, నేను కూడా తినటం లేదు ఫ్రెండ్స్. నాకు నచ్చలే, నాకు తినబుద్ధి కాలే.
ఎందుకంటే నువ్వు వంట బాగా చేసుకోలే.
వన్ టైం చేయాలి రా తిని చెప్తాను ఇప్పుడు మీ బాబాయ్.
ఆ.